ప్రణవమాకారమై ప్రణవమే ప్రాణమై ప్రణవాత్మకుండైన ప్రణవ గణపతికి, ప్రమథనాథునికి పర్వతరాజనందినికి ప్రథమ పుత్రుకుడైన ప్రథమ గణపతికి, ప్రస్తపతికి శ్రీ విఘ్న గణపతికి, అఖిల లోకేశ సంస్తవనీయ గరిమ మహానుభావునికి శ్రీ విఘ్నదేవునికి, సర్వకార్యారంభ సత్కార సంగ్రహి తాగ్రేశరునికి శ్రీ విఘ్నేశ్వరునికి, హృదయ సదన కవాటము తెరచి నిలచి పలుకుచుంటి శుభోదయ స్వాగతము పద సరోజముల.
అందరికీ నమస్కారం అండి. నేను ప్రస్తుతం కాణిపాకంలో ఉన్నాను. స్వామి విఘ్నేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చాను. చాలా చాలా బాగా జరిగింది. ఇక్కడ ఎంతో మంచి దర్శనం చేయించారు. అలాగే నేను చాలాసార్లు వచ్చాను, బట్ ఈసారి ఎప్పుడు వచ్చినా ఎన్నిసార్లు చూసినా స్వామిని కొత్తగానే ఉండదు, తనివి తీరదు. సో ఆ విఘ్నేశ్వర స్వామి దయ నా మీద మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.